Praise the Lord everyone. Video చూసే వాళ్ళకి ఒక చిన్న ప్రశ్న. ఇవాళ మదర్స్ డే కదా, మీలో ఎంతమందికి మీ మదర్స్కి హ్యాపీ మదర్స్ డే అమ్మా అని చెప్పారు? చాలామంది చెప్తారు, చాలామంది స్టేటస్లో పెట్టారు. కానీ మదర్స్ డే చెప్పిన వాళ్ళ విషయం పక్కన పెడితే మదర్స్ డే చెప్పని వాళ్ళ విషయం ఆలోచించండి. మదర్ ఉన్నా సరే, అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నా, వాళ్ళ తల్లి ఉన్నా, అదే తల్లిని అనాథాశ్రమంలో లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈరోజు? చాలామంది ఉన్నారు. ఇవాళ ఓల్డ్ ఏజ్ హోమ్స్ మన స్టేట్స్లో, మన ఇండియా కంట్రీలో ఉన్నాయంటే మదర్ని ఒక ఓల్డ్ ఏజ్ ప్లేస్ పక్కన పెట్టేసి నీకేదో నీకు బరువు అయిపోయింది అన్నట్టు తల్లిని ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టిన వాళ్ళు లేరా? ఉన్నారు. కానీ తల్లి కోల్పోయిన వాళ్ళ జీవితాన్ని ఒక్కసారి ఆలోచించండి. చిన్నప్పుడే తల్లి కోల్పోయిన వ్యక్తుల జీవితాలు ఎలా ఉంటే ఆలోచించండి. వాళ్ళకి ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ కరువైపోతాయి. చుట్టూ ఉన్న సమాజం వాళ్ళు చూసి ఎలా ఉన్నావు, తిన్నావా, టైంకి తింటున్నావా, కనీసం ఉన్నావా లేవా అని అడిగేవాళ్ళు లేక ఆ ప్రేమకు విలవల్లాడిపోతారు. కానీ అన్నీ ఉండి నీ కోసం అంతా కష్టపడి నిన్ను పెంచి తన రెక్కలతో నిన్ను పెంచి పోషించిన తల్లి అంత బాధపడి అంత కష్టపడి నవమాసాలు మోసి నిన్ను పెంచితే ఈరోజు తల్లికి మీరు ఇచ్చే పొజిషన్ ఏంటి? ఓల్డేజ్ హోమా? ఆలోచించండి. మదర్స్ డే అనగానే ఒక డేని మదర్గా కేటాయించి ఈ డేలో వాళ్ళకి విషెస్ చెప్తాం, స్టేటస్లు పెడతాం, బాగానే ఉంటుంది. కానీ what about the remaining days? మిగతా రోజులు మన తల్లితో ఎలా గడుపుతున్నాం ఆలోచించండి. ఒక తల్లి మనకు బ్రతికివ్వడానికి సుమారు తొమ్మిది నెలలు ఎంత ప్రసవ వేదన పడుతుందంటే తన బాడీలోని ఎముకలన్నీ విరిచేస్తే ఎంత నొప్పి, ఎంత బాధ అయితే వస్తుందో ఆ బాధ అనుభవించి ఒక తల్లి గర్భాన్ని ధరించి ఒక బిడ్డను కంటుంది. అలా వచ్చిన వాళ్ళమే నువ్వు, నేను, ప్రపంచ ప్రజలందరూ అలా వచ్చిన వాళ్ళే. అందుకే తల్లి గర్భాన్ని ఒక కర్మాగారం అంటారు, అంటే ఒక ఫ్యాక్టరీ. అంటే మానవ నిర్మాణం జరిగే ఒక ఫ్యాక్టరీయే తల్లి గర్భం. అందుకే భక్తుడైన దావీదు గారు కీర్తన నూట ముప్పై తొమ్మిదిలో దేవా నా తల్లి గర్భంలో నన్ను నిర్మించిన వాడే నీవే తండ్రి అని రాయబడిన మాట. కానీ ఆలోచించండి, ఇవాళ మదర్కి ఇస్తున్న వాల్యూ ఎంత? ఒక తల్లిగా, ఒక తల్లికి ఒక త ఒక బిడ్డగా, ఒక కూతురుగా, ఒక కొడుకుగా మనం ఇస్తున్న వాల్యూ ఎంత ఆలోచించండి. ఆమె మన కోసం ఎంత కష్టపడుతుందంటే తన లైఫ్ను కూడా రిస్క్ చేసి మనకు బ్రతికిచ్చింది. అదొకటే అంటే లేదు, తన బిడ్డ పుట్టిన తర్వాత ఎన్ని బాధలు అయితే పడాలో అన్నీ పడుతుంది, పెంచడంలో, పోషించడంలో, అన్నీ ఆహారం వండడంలో, బట్టలు ఉతకడంలో, ఇవి ఇలా రకరకాల రకరకాల విషయాల్లో తల్లి ప్రతిరోజు ప్రతి సెకను కష్టపడేది వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఫ్యామిలీలో తండ్రి తర్వాత తల్లి మాత్రమే. తండ్రి కూడా ఒక్కొక్కసారి కష్టపడ్డేమో అనిపిస్తుంది. తండ్రి ఎయిట్ అవర్స్ కష్టపడతాడు, కానీ తల్లి ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతూనే ఉంటుంది బిడ్డల కోసం.
అది తల్లి గొప్ప, తల్లి యొక్క గొప్పతనం ప్రియులారా. ఇంతకీ తల్లి గురించి బైబిల్ గ్రంథంలో దేవుడు ఏమైనా చెప్పాడంటే, ఎస్, తల్లికి దేవుడు ఇచ్చిన ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ. మీకు ఒకసారి రెఫరెన్స్లు కనుక చూస్తే నిర్గమకాండము ఇరవై అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుడు అంటున్న మాట, తల్లిని తండ్రిని సన్మానింపుమని రాయించాడు. అంటే ఇశ్రాయేలుకి ఆజ్ఞిస్తూ, అంటే ఇశ్రాయేలుకి దైవ జనాంగానికి ఆజ్ఞిస్తూ నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపని, అంటే respect your mother. The basic principle is we have to respect our father and mother. Mainly we have to respect our mother. అలాగే లేవ్యకాండము పంతొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో నీ తల్లికి నీ తండ్రికి కూడా నువ్వు భయపడాలి అని దేవుడు ఏనాడో రాయించిన మాట. ఆలోచించండి. చాలామంది ఏమంటారంటే తల్లిని తండ్రిని విడిచిపెట్టమని నీ ప్రభువే నీ దేవుడే చెప్పాడు కదా అంటే, ఒక భార్య వచ్చిన తర్వాత తల్లి తండ్రిని విడిచిపెట్టి ఒక పురుషుడు తన భార్యని హత్తుకొని రాయబడింది కదా అంటారు. మరి ఈ మాటలు మీకు కనబడలేదా? తల్లికి తండ్రికి భయపడాలి, వాళ్ళని సన్మానించాలని దేవుడు రాయించలేదా? ఎస్, ఆయన పక్షపాతి కాదండి, ఎవరి పక్షపాతి కాదు. ఒక తల్లి గురించి ఒక తల్లికి తండ్రికి సన్మానించాలి, వారికి భయపడాలి అని దేవుడు రాయిస్తున్నాడు. అంటే ఇశ్రాయేలుకి ఆజ్ఞిస్తూ మొట్టమొదటి ఆజ్ఞల్లో ఎన్నో ఆజ్ఞలు ఇస్తూ ఒక ఆజ్ఞగా నీ తల్లికి నీ తండ్రికి సన్మానించాలి, వాళ్ళకి భయపడాలని రాయించాడు. ఆయన ప్రేమ నిజంగా తండ్రి తల్లి ప్రేమ ఎంత గొప్పదంటే, నవమాసాలు మోసి మనల్ని పెంచి మనల్ని కష్టపడి ఎన్నో ఆహార రాత్రులు కష్టపడుతూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ ప్రతి క్షణం తన బిడ్డ కోసం ఆలోచించే తల్లి. ఒక ఇన్సిడెంట్ జరిగిన విషయం ఏంటంటే, ఒక్కొక్కసారి ఇలాంటి ఆపరేషన్ జరిగే సిచ్యువేషన్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్లో పిల్లోడు బతకచ్చు లేకపోతే తల్లి బతకచ్చు అనే సిచ్యువేషన్లో డాక్టర్ గారు వచ్చి తల్లిని అడిగితే ఏమంటారు తెలుసా? తల్లి, నేను చనిపోయినా పర్లేదు నా బిడ్డ బ్రతకాలంటది. That is the love of mother. ఆ తల్లి ప్రేమ ఎంత గొప్పదంటే, తల్లి మనపై చూపించే ప్రేమ కొన్ని కొన్నిసార్లు మనకు అర్థం కాకపోవచ్చు. కానీ ఆమె ఉన్నప్పుడు మనకు విలువ తెలియకపోతే, ఆమె లేని వారి జీవితాలు ఒక్కసారి మైక్రోస్కోప్ పెట్టి భూతద్దాలు పెట్టి చూడండి, ఆ విలువ ఏంటో, ఎంత గొప్పగా తల్లి ప్రేమ కనబడుతుందో ఆ విలువ వాళ్ళలో తెలుస్తుంది. తల్లి ప్రేమకు కరువైన వారి జీవితాలు చూస్తే, తల్లి ప్రేమ పుష్కలంగా ఉన్న మన లైఫ్ని కంపేర్ చేసుకుంటే ఇదాల మదర్ యొక్క లవ్ అనేది మనకు అర్థమవుతుంది. అందుకే దేవుడు బైబిల్ గ్రంథంలో ఏం రాయించాడంటే, యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయం పదమూడో వచనంలో, ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు నేను వాడిని ఆదరిస్తాను అంటున్నాడు. అంటే స్వయంగా ఒక కంపారిజన్ వాడుతూ, ఒక కంపారిటివ్ డిగ్రీ వాడుతూ దేవుడు తన ప్రేమను తన ఆదరణ ఎవరితో పోలుస్తున్నాడు? తల్లి ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను. అంటే ఆయన యొక్క ఆదరణ ఎలాంటి ఆదరణ అంటే, తల్లి ఎలాగైతే ఆదరిస్తుందో అలాంటి ఆదరణ ఆదరణ నేను మీకు చూపిస్తాను అని స్వయంగా దేవుడు రాయించాడు.
అంటే తల్లి ప్రేమ ఎంత గొప్పది కాకపోతే ఆయన చూపించే ఆదరణ దాంతో కంపేర్ చేస్తాడు. ఆలోచించండి. తల్లి వాడిని ఆదరిస్తుంది కదా, అదే ఆదరణ నేను మీపై చూపిస్తానని దేవుడు యెషయా గ్రంథంలో రాయించిన మాట. ఆలోచించండి. ఇవాళ ఎంతమంది తల్లికి రెస్పెక్ట్ ఇస్తున్నారు? మదర్ డేతో విషెస్తో మనం సరిపెట్టుకుంటున్నాము. మదర్ డేకి ఒక విషెస్ చెప్పి సెల్ఫీ ఫోటో తీసి ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ అప్లోడ్ చేసాం, వాట్సాప్ స్టేటస్లో అప్లోడ్ చేసాం, అయిపోయిందిలే అనుకుంటున్నామేమో. కానీ మనం ఇచ్చే రెస్పెక్ట్ ఎంత మన తల్లికి? ఒక్కసారైనా తల్లితో గంట సేపు మనం మాట్లాడుతున్నామా మన మదర్తో? కనీసం ఒక రోజులో ఒక హాఫ్ అన్ అవర్ అయినా మన తల్లి ఎలా ఉంది, తిన్నావా, మందులు వేసుకుంటున్నావా, ఎలా ఉన్నావు, ఏంటమ్మా ఎలా ఉన్నావు, ఎలా ఉంటుంది ఆరోగ్యాన్ని మనం అడుగుతున్నామా? మదర్స్ డే వచ్చినప్పుడల్లా తల్లి గుర్తొస్తారు, మదర్స్ డే వచ్చినప్పుడల్లా స్టేటస్లు గుర్తొస్తాయి. మిగతా రోజులు తల్లి గురించి పట్టించుకుంటారా? ఆలోచించుకోండి. తల్లి ప్రేమ నిజంగా ప్రకృతిలో చాలా గొప్పది. అన్ని ప్రేమల కంటే గొప్ప ప్రేమ దేవునిదైతే, ఆ దేవుని ప్రేమ ఆయన ఆదరణతో కంపేర్ చేయబడింది ఏంటంటే తల్లి యొక్క ఆదరణ, తల్లి యొక్క ప్రేమ. అందుకే దేవుడు అంటాడు, ఒకరిని తల్లి వాడిని మరుచునేమో కానీ నేను మిమ్మల్ని మరువను. కొంతమంది తల్లులు ఉంటారండి. ఆ తల్లులు ఎలా ఉంటారంటే బిడ్డలపై ప్రేమ చూపించరు, అది నెగిటివే, పక్కన పెట్టండి. కానీ తన బిడ్డ కోసం అహర్నిశలు కష్టపడేది ఎవరంటే వ్యక్తులు కుటుంబంలో తన తల్లి. ఫాదర్ బయటికి వెళ్ళి ఉద్యోగం నిమిత్తం బయటికి వెళ్తాడు, మనీ సంపాదిస్తాడు. కానీ ఇంట్లో ఆమె చేసే వర్క్ ఆలోచించండి. రోజు వంట వండాలి, పిల్లల్ని రెడీ చేయాలి, వారి క్యారేజీలు పెట్టాలి, అలాగే పిల్లలంతా వెళ్ళిపోయారనుకోండి ఇంట్లో పనులు చేయాలి, వంట చేయాలి, బట్టలు ఉతకాలి, ఇల్లు శుభ్రం చేయాలి, ఇంకా రకరకాలు. మళ్ళీ వీళ్ళు ఎవరైనా చుట్టాలు వస్తే వారికి వంట వండాలి, మళ్ళీ ఫ్యామిలీ వస్తుంది అనుకోండి, మళ్ళీ సాయంత్రం పిల్లలు వస్తారు, వాళ్ళకి ఏం కావాలి, స్నాక్స్ వండాలి, సో వాళ్ళకి ఫీజులు కట్టాలి. సో ఇవన్నీ ఫ్యామిలీ ప్లానింగ్ అంతా చూసుకునే తల్లే. ఇంత ప్రేమ, ఇంత క్రో ఇంత ఆదరణ తల్లి మనపై చూపిస్తుంది. మనం ఎంత పర్సెంటేజ్ తల్లిని ప్రేమిస్తున్నాం? బైబిల్ ఎప్పుడు తల్లి పక్షపాతి కాదు, తల్లి ప్రేమకు పక్షపాతి కాదు. చాలామంది వ్యక్తులు మాట్లాడుతున్నట్టుగా భార్య వస్తే తల్లి తల్లిని విడిచి తన కొడుకు భార్యను హత్తుకుంటాడు, తల్లిని విడిచిపెట్టమన్నాడు దేవుడు అని చెప్తున్నాడు అని అంటారు. కానీ అది కాదు. ఒకరిని తల్లి వాడిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానని దేవుడు స్వయంగా చెప్పిన మాట. ఆలోచించండి. నిజంగా తల్లి ప్రేమ ఇవాళ ఎంతవరకు మనం చూపించగలుగుతున్నాం? ఆ ప్రేమలో కనీసం కొంత పర్సంటేజ్ అయినా మన మదర్పై మనం చూపిస్తున్నామా? ఎన్ని ఓల్డేజ్ హోమ్లు ఉన్నాయి ఈరోజు? ఇండియాలో ఎన్ని ఉన్నాయి? ఎంత పర్సంటేజ్ ఉన్నాయి? ఏపీలో ఎన్ని ఉన్నాయి? వరల్డ్ వైడ్గా ఎన్ని ఉన్నాయి? అంటే మనకు అవసరం అయిపోయింది కదా, మన రెక్కల మీద మనం కాళ్ళ మీద మనం నిలబడిపోయాం కదా, మన తల్లి మనకు అవసరం లేదులే అని తల్లిని విడిచిపెట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? Think yourself. అలా వీడియో ఇవాళ ఈరోజు వీడియో చూసిన వాళ్ళలో మీరున్నారేమో, అలాంటి వారిలో ఆలోచించుకోండి. మీ తల్లి మీతో ఉందా? ఆమె ఎన్నాళ్ళు ఉంటుంది మనతో? లేకపోతే మనం ఎన్నాళ్ళు ఉంటాం భూమి మీద?
ఆలోచించుకోండి. ఒక్కసారి మనకున్న వస్తువు మన దగ్గర ఉంటే దాని విలువ మనకు తెలియకపోవచ్చు ఈరోజు, కానీ అది మనల్ని విడిచి వెళ్ళిపోతే దాని యొక్క వాల్యూ అర్థమవుతుంది. అప్పుడు ఎంత బాధపడినా, ఎంత ఏడ్చినా మరలా వాల్యూ నాకు కావాలి, నువ్వు ఎంత బాధపడినా ఏడ్చినా మరలా నీకు రాదది. ఉన్నప్పుడు కొంతమందికి వాల్యూ తెలియదు, కానీ లేనప్పుడు వాల్యూ తెలుస్తుంది. విచిత్రం. కానీ ఆలోచించుకోండి, ఇదే నిజమైన ప్రేమ, తల్లి ప్రేమ. ఒక యేసుప్రభు జీవితంలో చూస్తే, మరియ గారి జీవితాన్ని ఆలోచిస్తే, ఒక తల్లి ప్రేమ తన బిడ్డ తల్లడిల్లిపోతుంటే ఎంత ఏడ్చిందో తెలుసా తల్లి మరియ. చాలా బాధ, చాలా ఇబ్బంది. కళ్ళ ముందే కొడుకు అలా అయిపోతున్నాడు, కళ్ళ ముందే యేసుప్రభు వారి బాధ అనిపిస్తుంటే ఆ తల్లి ప్రేమ, ఆ గుండె విలవల్లాడిపోయింది మరి యొక్క గుండె. లాస్ట్లో యేసుప్రభు వారు ఏమంటారంటే, తను వెళ్ళిపోయే సమయంలో తన శిష్యుడైన యోహానికి అప్పగిస్తూ, ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడని మరియకు అలాగే యోహాను గారు చెప్తారు. యేసుప్రభు వారు ఎంతగా తల్లిని ప్రేమించారంటే, తన తల్లి కొన్ని కొన్నిసార్లు నా కొడుకు దయ్యం పట్టినవాడు అన్నా సరే తన తల్లిని చివరి వరకు ఆయన విడిచిపెట్టల. అలాగే మరియా అలా అన్నా తర్వాత రియలైజ్ అయిన మరియా తన కుమారుని ఎంతగా ప్రేమించిందో ఆలోచించుకోండి. The real love between a mother and a son ఒక మరియలో, ఒక యేసుక్రీస్తులో మనకు కనబడుతుంది, తల్లి ఆదరణ. కాబట్టి మదర్స్ డే వచ్చింది కాబట్టి ఈ రోజుతో సరిపెట్టుకోవడం కాదు, మన మదర్తో మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం, ఆమె హ్యాపీగా ఉంచుతున్నామా, ఆమెకు బాధ పెడుతున్నామా, ఇలాంటి విషయాలన్నీ జ్ఞాపకం ఉంచుకోండి. ఎందుకంటే దేవుడు తండ్రి తల్లి ఆదరించిన నేను మిమ్మల్ని ఆదరిస్తానని బైబిల్లో చెప్పబడిన మాట. నీ తల్లి హితోపదేశం వినుమని సామెతల గ్రంథం, నీ తల్లి బోధ త్రోసివేయకము అని సామెతల గ్రంథంలో దేవుడు రాయించిన మాట ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ తల్లిని గౌరవించండి. ప్రతి ఒక్కరూ మీరు కమిట్మెంట్ ఏంటంటే, నా తల్లిని చివరి వరకు నేను చూసుకుంటానన్న కమిట్మెంట్ మీలో ఉండాలి. ఓల్డ్ ఏజ్ హోమ్లో ఎప్పుడైనా సరే విడిచిపెట్టనన్న కమిట్మెంట్ మీలో కనబడాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి, ప్రతి మదర్కి happy Mother's Day. Thank you, thank you so much.